మొత్తం అట్లే కంటిన్యూ.
ఛానల్ రెండు నిమిషాలు.
నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే ఛానల్ సభ్యత్వం తీసుకొని మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళిన ఆశ్రమాలు, దేవాలయాలు, మరి పురాతనమైన కట్టాలను కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం మనం వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లాలో సంస్థాన్ నారాయణపురం మండలము సంస్థాన్ నారాయణపురం గ్రామంలో ప్రస్తుతానికి ఉన్నాము. మనం వచ్చేసి ఇప్పుడు మరి సంస్థాన్ నారాయణపురం గ్రామంలో ఆ, అనునిత్యము అన్నదానం చేయించే అన్నపూర్ణేశ్వరి ఆశ్రమం దగ్గర ఉన్నాము, నిత్యాన్నదాన సత్రము. మరి ఇక్కడ ఒకసారి ఆశ్రమం లోపల ఏ విధమైన వాతావరణం ఉందో మనం చూపించే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అయితే ఆశ్రమం ముందు ఉన్నాము, మనం లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. మనం చూడవచ్చు, పెద్దగా ఆశ్రమాన్ని అయితే సుమారుగా దాదాపు రెండు ఎకరాల వరకు అయితే ఆశ్రమం అయితే నెలకొల్పబడి ఉంది. మరి అనేక కట్టడాలు కూడా మరి దాని సహకారంతో లోపల కార్యక్రమాలు కూడా, భవనాలు కూడా వచ్చిన స్వామీజీలకైతేనేమి, వచ్చిన అత్తులకైతేనేమి రూములు కూడా ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. మరి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. చాలా అద్భుతంగా ఆశ్రమం అయితే నెలకొల్పి ఉంది. అనునిత్యం ఇక్కడ సుమారుగా ఓ యాభై మంది వరకు కూడా అన్నదానాన్ని కూడా స్వీకరించే అవకాశాన్ని కూడా అన్నదాన అన్నపూర్ణేశ్వరి ఆశ్రమం వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు. మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం. నాతో పాటు కెమెరా సహకరిస్తున్న వ్యక్తి రాజు గారు, మరి చింతంపల్లి వాస్తవ్యులు, అంతేనా? అదే గ్రామమేనా?
కడేగౌరవం.
వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ పోయినా మరి వాళ్ళు కూడా సహకరిస్తే నాకు వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది కనుక ఒకసారి లోపలికి చూపించే ప్రయత్నం చేద్దాం. నేను ఇంకా నిన్న నిన్న రోజు రావడం జరిగింది. ఎందుకంటే అప్పుడప్పుడు ఆశ్రమాల చుట్టూ కూడా తిరిగితే కొంచెం మనసు ప్రశాంతత లభిస్తుందని నేను ఈ రోజు ఈ ఆశ్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. మనం చూస్తూ ఉన్నప్పుడు ఆశ్రమం లోపలికి బయలుదేరుతున్నాము. ముందుగా మనకు దయగల హృదయమే భగవన్ నిలయం అనే ఒక ఆ పేరునైతే నామాన్ని అయితే రాయడం జరిగింది. ఇక్కడ మనకు ముందుగా ఆశ్రమం ముందు చూసినట్లయితే రెండు విగ్రహాలు కూడా నెలకొల్పడం జరిగింది. మనకైతే పేర్లు అయితే మనకు అవగాహన కొంత మార్కే ఉంది కనుక తెలిసిందే చెప్పడం, తెలియని చెప్పడం పరిచయం అనడం కన్నా ఇక్కడ ఇక్కడ కూడా ఒక విగ్రహాన్ని అయితే పెట్టడం జరిగింది. మరి ఈ విగ్రహం అయితే మన నందీశ్వరుని లాగా మనకైతే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ముంగలు కూడా మరి ఈ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆశ్రమం లోపలికి అయితే మనం బయలుదేరుతూ ఉన్నాము. చాలా అడవిలో ఉందండి ఇది. సంస్థాన్ నారాయణపురం గ్రామానికి కొంచెం కూతవేడు దూరంలో అడవిలో ఉంటుంది, ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ అనునిత్యం భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మనం చూద్దాం, ఇప్పుడు అయితే లోపలికి అయితే ప్రవేశిద్దాం. రానా మనం ఇప్పుడు ఇప్పుడు లోపలికి ఇదైతే మరి అన్నపూర్ణేశ్వరి క్షేత్రం ఇక్కడ రాయబడి ఉంది. చక్కగా దర్వాజాల పైన లక్ష్మీదేవి చిత్రపటాలను, ఇక్కడ కూడా మరి అనేక స్వామి దేవతామూర్తుల చిత్రపటం కూడా చిత్రీకరించడం జరిగింది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఆ ఈ ఆశ్రమం వచ్చేసి ఉత్తర భాగము ముఖము ద్వారము ఉత్తర ముఖ ద్వారం అయి ఉంది. వాస్తవానికి ఉత్తర ముఖ ద్వారం ఆశ్రమాలు చాలా తక్కువ ఉంటాయి, దేవాలయాలు చాలా తక్కువ ఉంటాయి. ఇది ఇదైతే వచ్చేసి ఉత్తర ముఖ ద్వారం ఉంది. ఇక మనం చూస్తే ఆలయానికి ఆ ఆశ్రమానికి కుడివైపున మరి విశ్వరూప సందర్శన కానీ చాలా చక్కగా మరి విశ్వరూపాన్ని కూడా భగవద్గీతలో చూపించిన విశ్వరూపాన్ని కూడా దీంతో ఇత్తడితో తయారు చేయబడి ఇక్కడ నెలకొల్పబడి ఉంది. అదేవిధంగా ఆశ్రమానికి ఎడమవైపు భాగం చూసుకుంటే ఇక్కడ కూడా శ్రీ శ్రీ అన్నపూర్ణేశ్వరి ఆశ్రమం అని అమ్మవారికి సంబంధించిన అవతారాలు కూడా ఇక్కడ చిత్రపటాన్ని ఉంచడం జరిగింది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ యజ్ఞవాటిక కూడా నిర్మాణం చేయబడి ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఆంజనేయ స్వామి, ఎందుకంటే ఆశ్రమాలు ఎవరెవరు దేవతామూర్తులు ఉంటా ఉంటే ఆశ్రమానికి మహిమలు ఉంటాయో మరి ఎక్కడెక్కడ ఏ మూలకి ఏ దేవతను స్థాపించాలో మరి ఆశ్రమవాసులకు స్వామికి తెలుసు. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఆంజనేయ స్వామి కూడా మనకు ఆశ్రమానికి ఎడమవైపు ఇక్కడ నిల్చొని ఉన్న పెట్టడం జరిగింది. మనం ఇప్పుడు ఆశ్రమం లోపలికి అయితే బయలుదేరే ప్రయత్నం చేద్దాము. మరి ముందుగా ఇప్పుడైతే మనము శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ నమ శివాయ ఓం నమ శివాయ హరిహర బోలే నమ శివ. ఇప్పుడైతే ఆశ్రమం లోపలికి అయితే మనము అడుగు పెట్టడం జరిగింది. మనం ఒకసారి చూద్దాం ఆశ్రమంలో ఏ విధంగా ఏ విధంగా వాతావరణం ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఇప్పుడు లోపలికి వచ్చేసాము. ముందుగా స్వామివారిని చూపిద్దామని చుట్టుపక్కల ముందు చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కొంతమంది వివిధ గ్రామాల నుంచి కూడా పొద్దున్నే మరి రావడం జరిగింది. వీరితో నేను తర్వాత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ గ్రామం నుంచి వచ్చారు, ఇక్కడ ఆశ్రమంతో ఉన్న అనుబంధం కూడా ఆశ్రమం చూపించిన తర్వాత చూపించే ప్రయత్నం చేద్దాము. ముందు ఇక్కడికి వచ్చాము. మనం వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాము ఆశ్రమం పేరే అన్నపూర్ణేశ్వరి మాత క్షేత్రం ఇది. ఇక్కడ మనం చూసినట్టయితే మరి ఆ శివునికి మరి అన్నపూర్ణేశ్వరి భిక్ష ఇస్తున్నట్టుగా శ్రీ శ్రీ అన్నపూర్ణేశ్వరి ఆశ్రమం కనుక మరి ఇక్కడ ఎవరు వచ్చినా ఆకలితో ఇబ్బంది పడకూడదు అనేది అనేక మంది దాతలు ఇక్కడ ఆశ్రమానికి ఏ లోటు లేకుండా మరి వారికి తోచిన విధంగా సహకారం అందిస్తూనే ఉంటారు. ముందుగా మనం తొలుతనే ఈ చిత్రపటాన్ని మనం చూస్తూ ఉన్నాము. అమ్మవారు మరి శివుడు భిక్ష అడిగితే అన్న అన్నపూర్ణేశ్వరి మరి ఆమెకు అన్న స్వామీజీకి అన్నం పెడుతున్న చిత్రపటాన్ని మనం చూస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ విశాలమైన అద్దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అద్దంలో చూసినట్లయితే మనకు వెనుకల ఉన్న అన్నపూర్ణేశ్వరి కూడా మనకు కనిపిస్తుంది, శివుడు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ అద్దంలో కూడా మనం దర్శించుకోవడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చూస్తూనే అంతా ఆశ్రమంలో ఉన్న విశాలమైన ప్రశాంత వాతావరణము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ఆ ఆశ్రమం ఎడవైపులో చూసు కుడి వైపులో చూసుకున్నట్లయితే శ్రీ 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 లక్ష్మీదాస్ స్వామీజీ వారు, అంటే ఈ ఆశ్రమానికి సంబంధించిన పరంపరలో ఈ స్వామీజీ ఎంతమంది ఇక్కడ తపస్సు చేసి ఇక్కడ దారపోసి వారి శిష్యరికం ఇక్కడ మనకు సేవలు అందిస్తూ ఉన్నారు. మరి చూడొచ్చు, విశాలమైన చాలా అతిపెద్ద దృఢమైన రూపంతో స్వామీజీ మనకు కనిపిస్తున్నారు. వీరి పేరు వచ్చేసి కింద ఉంది. మన స్వామితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ చూస్తే శ్రీ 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 సు సుజ్ఞానానంద స్వామీజీ మరి మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తే మనకి శంకరానంద స్వామి ఇప్పుడు చూసాను, ఇది మంచిగా చేయాలి. మనం చివరిగా ఇక్కడ రాగా రావడం జరిగింది, చూడొచ్చు మనము. ఇక్కడ కూడా అన్నపూర్ణేశ్వరి మరి స్వామీజీకి అన్నం పెడుతూ భిక్ష ప్రదానం చేస్తున్నట్టుగా మనకు ఇక్కడ కూడా ఆశ అంటే మూల క్షేత్రం దగ్గర కూడా ఆ విధంగానే రాయ రాయబడడం జరిగింది, చూపించడం జరిగింది. ఇక్కడ కూడా శ్రీ అన్నపూర్ణేశ్వరి క్షేత్రం కూడా మనకు చూపిస్తూ ఉన్నారు. మనం ఒకసారి అమ్మవారిని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదే విధంగా ఓం నమః శివాయ. మరి ఇప్పుడు స్వామీజీ మనకు అందుబాటులో లేరు కనుక స్వామీజీ దగ్గర లాక్ చేసి పడింది. స్వామీజీ కూడా ఈ అమ్మ అన్నపూర్ణేశ్వరి చూడొచ్చు మనము. చాలా చక్కగా మరి శ్రీశైలంలో ఏ విధంగా ఉందో అమ్మవారు భ్రమరాంబిక, ఆ విధంగా మరి అమ్మవారిని కూడా ఇక్కడ ఆ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ మధ్య ఈ సంవత్సర కాలంలోనే అమ్మవారిని ప్రతిష్ఠ జరిగింది. కింద చూస్తే మనకు ఈశ్వరుడు ఉన్నాడు, నందీశ్వరుడు ఉన్నాడు. ఈ అన్నపూర్ణేశ్వర ఆశ్రమం మనం ఇక్కడ చూస్తే
ఇది అంతే మరి మీకు
కుర్చీ ఇస్తారు. గా ఒక పీట
కనిపిస్తున్నాయి ఇక్కడ ఫొటోస్ మనకి చూడొచ్చు. మరి కింద కూడా శ్రీరామ ఫోటో డిజిటల్ నల్లగొండ వాస్తవ్యులు చాలా చక్కగా అన్నపూర్ణేశ్వరి చిత్రపటాన్ని ఇక్కడ చూసినట్టయితే మరి భరతమాత చిత్రపటాన్ని కూడా ఇక్కడ చూసినట్టయితే కూడా ఆదిశంకరాచార్యులు అనుకుంటా వాళ్ళని కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆశ్రమం మళ్ళీ ఇంకా మిగతా భాగం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం చూస్తూ ఉన్నాము ఈ ఆశ్రమానికి అతిపెద్ద మూల క్షేత్రం ఇది అన్నపూర్ణేశ్వరి ఆశ్రమం కనుక అమ్మవారిని అనునిత్యం కూడా పూజ అందుకుంటుంది. అమ్మవారి వెనకాలనే మరి శంకరానంద స్వామీజీ వారి గురువు గారు కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ వెనకాల కూడా ఆదిశంకరాచార్యులు మరి అతిపెద్ద చిత్రపటాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే మరి విఘ్నేశ్వరిని కూడా మరి క్షేత్రంలో ఒక నిర్మాణం చేయబడడం జరిగింది. అచల గురు శ్రీ శ్రీ దరస్వామి వారి ప్రేషించిన ఇక్కడ అనేక మంది యోగుల ఫోటో కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చూసినట్టయితే రమణ మహర్షి ఫోటో, ఆదిశంకరాచార్య ఫోటో, ఇక్కడ చూసినట్టయితే రామకృష్ణ పరమహంస మరి రమణ మహర్షి మన ఈ మధ్య కాలంలో అరుణాచల క్షేత్రం కూడా పోవడం జరిగింది. ఇలా చూసినట్టయితే ఆశ్రమంలో కూడా చాలా చక్కటి బ్రహ్మాండమైన వాతావరణం మనకు కనిపిస్తూ ఉంది. ఒక ఆశ్రమాన్ని చూస్తే ఒక మనసుకు ఏ విధమైన తృప్తి కలుగుతుందో ఆ విధంగా ఇక్కడ మనం ఇక్కడ చూసినట్టయితే మరి ఒకవైపు కృష్ణ భగవానుడు, ఒకవైపు మరి శివశంకరుడు ఉన్నారు కనుక అంటే ఆశ్రమం ఎక్కడ చూసినా అనేక చిత్రపటాలతో నిర్మాణం చేయబడ్డబడి ఉంది. ఇక్కడ మనం చివరిగా ఇక్కడ చూసినట్టయితే మరి ఆశ్రమాన్ని పీఠాధిపతి ఇప్పుడు ఈ ఆశ్రమాన్ని ఆ వెనువెంటే ఉంటూ కంటికి రెప్పలా కాపాడుతూ భక్తులకు జ్ఞానభిక్ష ప్రదర్శిస్తున్న వ్యక్తి మనం చూస్తూ ఉన్నాము. శ్రీ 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 శంకరానంద స్వామీజీ గారు, అన్నపూర్ణేశ్వర ఆశ్రమం సంస్థాన్ నారాయణపురం. వీళ్ళే ఇప్పుడు ఈ ఆశ్రమానికి పీఠాధిపతి. ఇక్కడ వచ్చిన భక్తులకు ఎల్లవేళలా జ్ఞానభిక్ష ప్రసాదిస్తూ మరి అనేక బాధలను కూడా తొలగిస్తూ కర్మ సిద్ధాంతాన్ని బోధిస్తూ మన అందరికీ కూడా జ్ఞానభిష బోధిస్తున్న వ్యక్తి. మరి స్వామివారు అందుబాటులో వచ్చినాక ఈ ఆశ్రమ విశేషాలు ఎప్పుడు స్థాపించబడింది, ఆలో మనం ఇవన్నీ కూడా తీసుకోవడం ఉత్తమని ఉద్దేశం మనం తీసుకోవడం జరిగింది. స్వామివారు వచ్చినాక ఐదు నిమిషాలు ఈ ఆశ్రమం ఎప్పుడు నెలకొల్పబడ్డారు, ఏ విధంగా సంకల్పం చేయమని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భరత్ మాత.